హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అరుందతికి ఉపదేశించిన ఐదు వత్తుల దీపారాధన. శ్రీ మహాలక్ష్మి, శ్రీ గౌరీ, మహాసరస్వతులైన ముగ్గురమ్మలు జ్యోతిర్యోపసనాను అరుంధతికి ఉపదేశించారు. ఐదు వత్తుల దీపారాధన చేయటం వల్ల తొలి వత్తి భర్త సమస్త కోరికలు తీరుటకు, రెండవ వత్తి సంతాన యోగక్షేమాల కోసము, మూడవ వత్తి పుట్టింటి మరియు అత్తింటి క్షేమము కొరకు, నాలుగవ వత్తి కీర్తి, గౌరవము కొరకు, ఐదవ వత్తి సకల ఆరిష్టాలను పొగొట్టుటకు, దుఃఖము నుంచి విముక్తి కొరకు ఒక వత్తి దీపారాధన చేయవలదు. షోడశోపచార పూజావిధి పరిచయం. మన ఇంటికి వచ్చిన పెద్దలని ఏ విధంగా ఆహ్వానించి మర్యాద చేస్తామో అదే మన ఇష్ట దైవాన్ని కూడా పూజ పరంగా మర్యాద చేయడమే షోడశ పదహారు ఉపచారాల విధానం. ఈ విధానం ప్రతి దేవత పూజలోనూ పాటించి తీరాలి. ఆవాహనము, మనస్ఫూర్తిగా మన ఇంట్లోకి స్వాగతం పలకడం. ఆసనము, వచ్చిన వాళ్లు కూర్చునేందుకు ఏర్పాటు చేయడం. పాద్యము, కాళ్లు కడుగుకునేందుకు నీళ్లను ఇవ్వడం. అర్యము, చేతులు పరిశుభ్రపరచడం. ఆచమనీయము, దాహం మంచినీళ్లు ఇచ్చుట. స్నానము, ప్రయాణాలసట తొలిగే నిమిత్తం. వస్త్రము, స్నాన అనంతరం పో మ డి బట్టలివ్వడం. యజ్ఞోపవీతము, మార్గ మధ్యంలో మైలపడినా యజ్ఞోపవీతాన్ని మార్చడం. గంధం, శరీరం మీద సుగంధాన్ని చిలకడం. పుష్పం, వాళ్లు కూడా సుగంధాన్ని ఆస్వాదించే ఏర్పాటు. ధూపము, సుగంధమయ వాతావరణాన్ని కల్పించడం. దీపము, పరస్పరం పరిచయానికి అనుకూలత కోసం. నైవేద్యము, తన స్థాయి అనుసరించి తనకై సాధించిన దానినే ఇష్ట దైవానికి కూడా ఇవ్వడం. తాంబూలం, మనం భక్తితో ఇచ్చిన పదార్థాల వల్ల వారి ఇష్టాయిష్టాలకి, రుచులకి కలిగే లోపాన్ని తొలగించడం. నమస్కారం, గౌరవించడానికి సూచన. ప్రదక్షిణం, ముమ్మూర్తుల వారి గొప్పదనాన్ని అంగీకరించడం. దేవతారాధన చేయుటకు ముందు ఒకవైపు ఆవు నేతితో, మరొక వైపు నువ్వుల నూనెతో దీపారాధన చేయవలెను. వీటిని సుదర్శన, పాశుపతములు అని పిలుస్తారు. అగరావత్తులు, ఏకహరతి, కర్పూర హారతి ఇవ్వవలసి వచ్చినప్పుడు వీని నుండి వెలిగించరాదు. దేవతామూర్తి అభిషేకానికి కేవలం మంచి నీటిని, శుద్ధోదకము వాడరాదు. నిషిద్ధం. తులసి దళమును కాని, పచ్చ కర్పూరం కాని, శ్రీగంధం కాని చేర్చి ఆ ఉదకముతో దేవతమూర్తికి అభిషేకం చేయవలెను.
వినాయకునికి ఒక ప్రదక్షిణ, సూర్యునికి రెండు, శివునకు మూడు, విష్ణువుకు నాలుగు, రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణలు చేయవలెను. దీపారాధనలో తెలియకుండా చేసే పొరపాట్లు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయరాదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించారాదు. ఒక వత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. దీపారాధన మూడు చోట్ల కుంకుమ పెట్టి అక్షితలు వేయాలి. విష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి దీపం వెలిగించాలి.